We want justice. We want justice. We want justice. We want justice. Singareni మారుపేరు vigilance pending కేసులు. సింగరేణి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు. సింగరేణి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు. సింగరేణి మొండి వైఖరి. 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 ఆర్ఎల్సీ ఒప్పందం. ఆర్ఎల్సీ ఒప్పందం. ఆర్ఎల్సీ ఒప్పందం. డైరెక్టర్ బా, డైరెక్టర్ బా, director బా.
We want, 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 we want. మా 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 ఉద్యోగాలు మాకే, మా ఉద్యోగాలు మాకే, మా ఉద్యోగాలు మాకే, మా ఉద్యోగాలు మాకే. అధికారులు లోపలికి రమ్మంటారా? లోపలికి లోపలికి రమ్మంటారా? అధికారుల లోపలికి రమ్మంటారా? లోపలికి రమ్మంటారా? లోపలికి రమ్మంటారా? పరిష్కరించాలి ఆర్ఎల్సీ ఆర్ఎల్సీ కేసులను, విజిలెన్స్ కేసులను, విజిలెన్స్ కేసులను, మారుపేరు విజిలెన్స్ కేసులను, విజిలెన్స్ మారుపేరు కేసులను. We want, we want, we want, we want. పరిష్కరించాలి మారుపేరు కార్మికుల సమస్యలను వెంటనే. ప్రియమైన మిత్రులారా, నా పేరు గౌని నాగేశ్వరరావు, ఐఎఫ్టియు రాష్ట్ర నాయకుడిని. సింగరేణి మారుపేర్ల కార్మిక సమస్య సమస్య గత ఏడు సంవత్సరాలుగా పెండింగ్లో ఉంది. విజిలెన్స్ వారు ఈ కేసును పెండింగ్లో పెట్టి ఏడు సంవత్సరాలు కావస్తుంది. ఆర్ఎల్సీ వాళ్ళు పరిష్కరించాలని చెప్పినప్పటికీ ఈ సమస్యను పరిష్కరించకపోగా అవమానాలతోటి గురై అనేక కుటుంబాలు రోడ్డున పడ్డటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ సింగరేణి లాభాల్లో వెయ్యి కోట్ల లాభాల్లో వీళ్ళ తల్లిదండ్రుల వాటా ఉందన్న సంగతి మర్చిపోవద్దని సింగరేణి యజమాని గుర్తు చేస్తాం. ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఈ రోజు ఒక తండ్రికి కొడుకుకి డిఎన్ఏ టెస్ట్ చేయించుకోమని చెప్పే దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందంటే ఇది ఎట్లాంటిదో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇవాళ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని వేరే ఇంటికి ఇస్తే మీ నాన్న కాదట కదా, నీ పేరు మారిపోయారట కదా అని చెప్పి పిల్లలకు విడాకులు ఇస్తున్న పరిస్థితి ఉంది. మరో పక్క కొడుకులు పెళ్లిళ్ళు చేసుకోలేని పరిస్థితి ఉంది. మొత్తం కూడా దౌర్భాగ్యమైన జీవితాన్ని గడుపుతున్నటువంటి మారుపేర్ల సమస్యను తక్షణం పరిష్కరించాలని చెప్పి ఐఎఫ్టీయూ కోరుతున్నాం. ఈ సమస్య ఆర్ఎల్సీ పెండింగ్ లో ఉంది, విజిలెన్స్ పెండింగ్ లో ఉంది. ఆర్ఎల్సీ పరిష్కరించాలని చెప్పినా విజిలెన్స్ వాళ్ళు పట్టించుకోవడం లేదు, పెండింగ్ లో పెడుతున్నారు. అందులో వెయ్యి కోట్ల లాభాల వాటాలో ఉన్న సింగరేణి మాత్రం అసలు ఈ సమస్య పట్టించుకోవడం లేదు. అందుకే స్ట్రక్చర్ మీటింగ్ లో, గుర్తింపు సంఘం ఎన్నికల్లో అనేక సార్లు మేనిఫెస్టోలో వీళ్ళు పెట్టారు, అయినా ఈ సమస్యను పరిష్కరించుకోవడం లేదు. కాబట్టి ఇవాళ స్ట్రక్చర్ మీటింగ్ బంగ్లోస్ దగ్గర జరుగుతుంటే దాన్ని ముట్టడి చేశాం, పరిష్కారం కాకపోగా హెడ్ ఆఫీస్కి వచ్చాం. హెడ్ ఆఫీస్లో కూడా ఇప్పుడు వినతి పత్రం ఇస్తున్నారు. ఈ సమస్యను పరిష్కరించకపోతే వేల మంది కార్మికుల జీవితాలతో ఆటాడుకున్న వాళ్ళు అవుతారు. ఈ తల్లి అక్కడి నుంచి వస్తా ఉంది, ఆ తల్లి కొడుకు కోసం కొట్లాడుతూ ఉంది, ఆ తండ్రి కొడుకు కోసం కొట్లాడుతూ ఉన్నారు. డిఎన్ఏ టెస్టులు ఏంటి, ఈ సమస్య ఏంటి, మేము ఉద్యోగం చేస్తాం, మా తండ్రులు నిజమే తండ్రులు, మేము దేనికైనా రెడీ అని చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సమస్యని సింగరేణి యాజమాన్యం పెండింగ్ లేకుండా పరిష్కరించాలని చెప్పి ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
గత ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేసినటువంటి మా తండ్రుల ఉద్యోగాలు మాకు ఇవ్వడానికి కంపెనీ నిరాకరిస్తుంది. నేటి ఈ డిపెండెంట్ల ఉద్యోగ సాధనకై మేము నిరసన దీక్ష చేపట్టినాము. గతంలో ఎన్నోసార్లు ఎంక్వైరీలు అని చెప్పి మమ్మల్ని కాలయాపన చేసి చాలా మానసిక వేదనకు గురి చేస్తున్నది కంపెనీ. ఎన్నోసార్లు మా కార్మిక సోదరులు తల్లిదండ్రులు మరియు మా వారసులు కూడా మేము డిఎన్ఏ టెస్ట్కైనా రెడీ, మేము వారసులం కాకుంటే మాకు ఉద్యోగాలు ఇవ్వకండి అని చెప్పి ఎన్నోసార్లు మేము ప్రే పత్రికాముఖంగా ప్రెస్ ముఖంగా చెప్పినప్పటికీ కూడా సింగరేణి యాజమాన్యం మమ్మల్ని కనికరించడం లేదు. ఆర్ఎల్సీ ఒప్పందంలో ఏదైతే అమలు చేయాలని అనుకున్న డిమాండ్ ఏదైతే మారుపేర్ల విషయం ఉందో, మారుపేర్ల నిజమైన వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని ఉన్నప్పటికీ కూడా సింగరేణి యాజమాన్యం తాత్సారం చేస్తూ కాలం గడుపుతున్నది. ఇప్పటికే ఏడెనిమిది సంవత్సరాలు అయింది. మా వయసు అయితే ఒక్కొక్కరు ముప్పై ఐదు నలభై సంవత్సరాలు దాటిపోతుంది. ఇంకెప్పుడు మాకు ఉద్యోగాలు ఇస్తారు అని చెప్పి మేము ఈరోజు నిరసన దీక్ష చేయడం జరిగింది. అయ్యా సింగరేణి యాజమాన్యం గారు, ఉరిశిక్ష ఎవరైతే ఉరిశిక్ష పడుతున్న వారైతే ఉంటారో వాళ్ళకు కూడా క్షమాభిక్ష పెడతారు. అలాగే మాలాంటి ఈ నిరుద్యోగులకు మా ముప్పై సంవత్సరాల కంపెనీకి సేవ సేవను అందించిన మా తల్లి తల్లిదండ్రుల మీద కనికరం చూపించి మాకు ఒక్కసారి క్షమాభిక్ష పెట్టిన విధంగానైనా ఉద్యోగాలు కల్పించాలి. మేము ఇంకెన్నిసార్లు ఇంకెంతమంది కాళ్ళు మొక్కాలి, ఇంకెన్ని ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరగాలి, ఎందుకు మమ్మల్ని ఇట్లా గోసపెట్టుకుంటున్నారు? కావున వెంటనే లీగల్ ఒపీనియన్ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వ నాయకులు, ముఖ్య నాయకులు కూడా ఇన్వాల్వ్ అయ్యి, అలాగే యూనియన్ సంఘాలన్నీ మాకు మద్దతు తెలిపి ఏదైతే మారుపేర్ల సమస్య ఉందో ఈ జటిలమైన సమస్యను వెంటనే పరిష్కరించాలని పత్రికాముఖంగా మీడియా ముఖంగా వేడుకుంటున్నాం.